నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. నిజాంపేట్ మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశమై ఈనెల ఇరవై ఏడు తేదీన వరంగల్లో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ గురించి వారికి దిశా నిర్దేశం చేసిన నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ నరసింహారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీలు సాయి రెడ్డి, అంజిరెడ్డి, రైతు సమన్వయ సమితి అధ్యక్షుడు దుర్గారెడ్డి, మాజీ తాజా మాజీ సర్పంచులు, తాజా మాజీ ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, తాజా మాజీ వార్డ్ సభ్యులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఒక రెండు మూడు రోజులు మలుపుకోగలిగారు. ఆ ఓటు వేసే నాడు మలుపుకోగలిగారు కాబట్టి వాళ్ళు గెలవగలిగారు. కానీ నైతికంగా గెలిచింది మనమే. ఎవరెవరు ఎన్ని రకాలుగా ప్రమాణం పెట్టారు? మా అన్నదమ్ములు పెద్ద మనుషులు ఏం చెప్పిండ్రు? నాలుగు వేల రూపాయలు తొమ్మిది తారీఖు ఇస్తాను. అంతకుముందు ఎన్నికల సభలలో పోతే అది గ్రామ పంచాయతీ ఎన్నిక కానీ, ఎంపీసీ ఎన్నిక కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ, ఏ ఊర్లో పోయినా వంద మంది పెద్ద మనుషులు వచ్చాడు నిలబడుతున్నారు. కేసీఆర్ సాబ్ మనిషి వచ్చిండు, భూపాలరెడ్డి సాబ్ వచ్చిండు. అదే ఇక్కడనేమో ఈయన మాట ఇచ్చి మాట తప్పిండు, మోసం చేసిండు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన నాలుగు చేస్తున్నాడు. అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు నాలుగేళ్ళు చేసిండు, నేను మోసం చేసిండు. ఇది మనం మంచిగా వివరించి చెప్పాలి ప్రజలు.